అమెరికా నుంచి వచ్చాను అన్నాడు. సంవత్సరం కింద కలిసాడు, నాకు గుర్తులేదు. బట్ నేను వచ్చినప్పుడు అడిగితే అమెరికా నుంచి వచ్చాను అన్నాడు. ఎందుకు వచ్చావయ్యా అన్న. నాకు ఉద్యోగం ఉందండి, వ్యాపారం ఉందండి, అన్నీ వదిలేసి వచ్చాను. అంత బుద్ధి లేని పని ఎందుకు చేసావు అన్నా. అంటే లేదు ప్యాషన్ అండి, సినిమా అంటే ప్యాషను, అందుకని సినిమాకి వచ్చాను అన్నాడు. సో ఆ ప్యాషన్తో సినిమా తీసి సో అలా వచ్చి ఏదైనా మనుషులకి ఒక ఇంట్రెస్ట్ లేకపోతే ఒక ప్యాషన్ ఉన్నప్పుడు అది తీర్చుకోవటంలో తప్పు లేదు. అయితే అతను ఒక ప్రశ్న వేశాను నేను, ఎన్ని రోజులకి సరిపడా డబ్బులు తెచ్చుకున్నావు నువ్వు అన్నా. అంటే సినిమా అంటే ఎందుకు అడిగానంటే నెగిటివ్ థింకింగ్ కాదు ఇది. మనం ఎంతో ఆశలతో వస్తారు ఇక్కడ, ఇతనే కాదు ఎంతోమంది, ఎన్నో వేల మంది, లక్షల మంది ఈ హైదరాబాద్ కానీ చెన్నై కానీ సినిమా ఇండస్ట్రీ ఉన్న బాంబే కానీ ఎక్కడికైనా వస్తూ ఉంటారు వేషాలు కావాలని. స్థితిపరులు వస్తారు, స్థితి లేని వాళ్ళు వస్తారు. స్థితి లేని వాళ్ళు రకరకాల ఇబ్బందులు పడతారు. స్థితి ఉన్న వాళ్ళు ఉన్నాయి ఉంచుకుని పోయిన వాళ్ళు ఉన్నారు. విపరీతంగా సంపాదించి సూపర్ స్టార్లు, సూపర్ డైరెక్టర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది వన్ పర్సెంట్, టూ పర్సెంట్ లేదా మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇబ్బందులు పడతారు. సో నేను ఎవ్వరు వచ్చి నన్ను సినిమా అని అడిగినా కానీ నేను ముందు అంటాను, నీకు ఎంత పోగొట్టుకుంటానికి రెడీగా ఉన్నావు నువ్వు అని అడుగుతాను నేను ఫస్ట్. లేదంటే తర్వాత ఇప్పుడు భరద్వాజ్ గారి దగ్గరికి వెళ్ళామండి, సినిమా అన్నా అండి మోసం చేశారు. ఎవరికి మోసం ఇక్కడ ఎందుకు నీకు పోతాయి అని తెలుసు. అంటే ఇండస్ట్రీలో ఇవాళ కాదు, సినిమా ఇండస్ట్రీ పుట్టిన కాడి నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్యూర్సే, ఫైవ్ పర్సెంటే సక్సెస్లు ఉన్నాయి. అయినా ఇండస్ట్రీ వస్తూ ఉంటుంది, కొత్త తరం వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మా తరంలో ఉంది దత్తు గారు, సురేష్ బాబు, అరవింద్ గారు, బివిఎస్ఎన్ ప్రసాద్ గారు, నలుగురే ఉన్నాం. నేను నేను ఒకటిని ఐదో వాడిని. యాభై ఏళ్ళ చరిత్ర ఉన్నాయి మా ఐదుగురికి. మిగిలిన వాళ్ళంతా వచ్చారు పోయారు. Of course Dil Raju last thirty thirty five years నుంచి ఆయన కూడా ఉంటున్నాడు. సో మిగిలిన వాళ్ళంతా వస్తున్నారు పోతున్నారు. ఇప్పుడు అమెరికా బ్యాచ్ వచ్చింది. ఇప్పుడు అమెరికా బ్యాచ్ ప్రొడ్యూసర్లు అంటే ఈయన హీరో కూడా వచ్చాడు కొత్తగా. ఇక మమ్మల్ని బతకనిచ్చేదట్లే వీళ్ళు. వీళ్ళు మొత్తం అమెరికా ఇన్వైట్ చేస్తున్నారు. సరే వీళ్ళు మాకు ఇక్కడ అసలు ఈ పనికిరా వీళ్ళు హైదరాబాద్లో I mean తల్లి ఇంతకుముందు మా చిన్నప్పుడు ఏ పని రాని వాడిని సినిమా ఇండస్ట్రీలో రాని సినిమాలో పెట్టుకోండి అనేవారు. మేము అనుకుని నేను చదువుకుని నేను ఇంజనీరింగ్ చేసి బయటకు వచ్చినాక మా కాలేజీలో ఆడు అందుకు పనికిరాడు అనుకున్నాడు వాళ్ళు అమెరికా వెళ్ళిపోయాడు. సో నేను అనుకున్న పనికి ఎందుకు పనికిరాడు వాళ్ళు అమెరికా పోతారు అనుకునేవాడిని. వాళ్ళు అక్కడికి వెళ్ళారు ప్రశాంతంగా ఉంది భారతదేశానికి. వీళ్ళంతా మళ్ళీ వెనక్కి వచ్చి సినిమాలు తీస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు సో సినిమా తీసి వాళ్ళు సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్లు. నా మా ఐదు కంపెనీలు నాలుగు కంపెనీలు అమెరికన్ ప్రొడ్యూసర్లు, I mean మన వాళ్ళే అక్కడి నుంచి వచ్చి సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడు అలాగే ఇతను కూడా వచ్చి, ఇతను ఇతను నిర్మాతలు వచ్చి చేశారు. సో వీళ్ళకి కూడా అంత సక్సెస్ రావాలని నేను కోరుకుంటున్నాను. రాజేష్ కొత్త డైరెక్టర్ అనుకుంటా, అతనికి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని. త్రిముఖ రేపు థియేటర్లో, ఎల్లుండి థియేటర్లో వస్తాను చూడండి. ఇప్పుడే ప్రవీణ్ సినిమా చూసి వచ్చి ఇప్పుడే ఏం సినిమా అది, నారీ నారీ నడుమరారి, కడుపు తగ్గిందేంటి, దాంట్లో చాలా ఉంది, నువ్వు లేవా మరి? ఎవరా అబ్బాయి నీలాగానే ఉన్నాడు? సుదర్శన, సుదర్శన నీలాగా ఉంటాడా? ఉండడు కదా, ఈయనే బాగుంటా అంట. అంటే నాకంటే ఎంత అవుట్డేట్ అయిపోయాను ఇప్పుడు అర్థమైంది నాకు. నేను ఇప్పుడు చూసిన సినిమాలో మనుషులు కూడా తెలియని పరిస్థితికి వచ్చాను. సో టోటల్గా అవుట్ ఆఫ్ మార్కెట్ అని తెలిసాను, సారీ. ఏమైనా కానీ I wish them all the luck. ఈ యూనిట్ అందరికీ. ఇందులో సన్నీ లియాన్ ఉంది, ఈయన సిఐడి ఆదిత్య, ఆదిత్య గారు మా చిన్నప్పటి నుంచి, ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆ సిఐడి వస్తానే ఉంది ఒక ముప్పై ఏళ్ళ నుంచి. It is almost thirty years no, it's twenty twenty years నుంచి వస్తానే ఉంది, వస్తానే ఉంది. ఆయన మాత్రం అట్టాగే ఉన్నాడు, నడుస్తానే ఉంది అది. సో సో ఆయన ఉన్నాడు, సన్నీ లియోన్ ఉంది, సరే అబవ్ ఆల్ ప్రవీణ్ ఉన్నాడు. వీళ్ళందరికంటే గొప్పడు మా వీడు కనపడితే పారిపోయాడు, జెమినీ సురేష్ గారు. వాడు వాడు పారిపోయాడు. ఎక్కడ పారిపోయాడు? ఫోను. అదే అతను చాలా ధైర్యవంతుడండి. చిన్న వెళ్ళే ముందు ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం చెప్పి వెళ్తాం ఆయన ధైర్యాన్ని గురించి. మేము hundred years of Telugu cinema చేస్తున్నాం, ప్రోగ్రాంలు చేస్తున్నాం. ప్రోగ్రాంలు చేస్తుంటే బాలకృష్ణ గారు ఒక స్కిట్ వేయాలి. బాలకృష్ణ గారు స్కిట్ వేయాలంటే దానికి నాకు ఎవరినో ఒక మనిషిని తీసుకురండి అని చెప్పాడు. నాకు భరత్ నాకు అప్పచెప్పాడు ఆయన. అక్కడ ఒక దగ్గర దగ్గర పేర్లు చెప్పను కానీ అందరు ఆర్టిస్టులు ఉన్నారు. నాకు తెలిసిన ప్రతి వాడిని అడిగా, బాబు బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు నాకొద్దు నాకొద్దు చెప్పొద్దు నాకొద్దు చెప్పొద్దు నాకొద్దు, ఈ బ్యాచ్ అంతా. సరే ఈడు కనపడ్డాడు, సురేష్ ఇట్లా ఉందంటే పదండి అన్నయ్య మనకేంటి పులి అన్నాడు. వెళ్ళారు. నాకు అక్కడి నుంచి టెన్షన్, ఆయన ఏం చేస్తాడు ఇతనికి తెలియదు, ఇతనేం చేస్తాడు ఆయనకి తెలియదు. ఇద్దరు కలిసి ఇరగదీస్తారు. ఒక ఐదు నిమిషాలు నవ్విచ్చి నవ్విచ్చి చంపేశారు. సో ఆ ధైర్యంతోనే అతను దగ్గర దగ్గర నాకు, అతను కూడా ముప్పై ఏళ్ళు అఫ్కోర్స్ నా చిన్నప్పటి నుంచి వాడు యాక్ట్ చేస్తానున్నాడు టీవీలో, మా చిన్నప్పుడు నుంచి ఇటు జమినీ నుంచి ఇటు కంటిన్యూ చేస్తున్నాడు. సో నాకు చాలా కావాల్సినాడు ఆప్తుడు సురేష్, వాడు కూడా ఈ సినిమాలో ఉన్నాడు. I wish them all the luck. Thank you.